భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల అరవై ఒకటి ప్రాథమికంగా దేశంలోని ఏ ప్రాంతం నుండి అయినా పబ్లిక్ చర్యలు, రికార్డులు మరియు న్యాయపరమైన చర్యలను గుర్తించి మరియు అమలు చేయడానికి భారతదేశం అంతటా ఏకరూపత మరియు విశ్వాసాన్ని నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది. వ్యాసం యొక్క మూడు నిబంధనల వివరణ ఇక్కడ ఉంది. క్లాజ్ ఒకటి. యూనియన్ మరియు ప్రతి రాష్ట్రం యొక్క పబ్లిక్ యాక్టులు, రికార్డులు మరియు న్యాయపరమైన ప్రొసీడింగ్లు భారతదేశం అంతటా పూర్తి విశ్వాసం మరియు క్రెడిట్ ఇవ్వబడాలని ఇది ఆదేశిస్తుంది. దీనర్థం ఒక రాష్ట్రంలో లేదా యూనియన్లో జారీ చేయబడిన అధికారిక పత్రాలు, జనన ధృవీకరణ పత్రాలు, చట్టపరమైన చర్యలు వంటివి, లేదా న్యాయపరమైన నిర్ణయాలు, కోర్టు ఉత్తర్వులు వంటివి తిరిగి ధృవీకరణ అవసరం లేకుండా ప్రతి ఇతర రాష్ట్రంలో చెల్లుబాటు అయ్యేవిగా గుర్తించబడతాయి మరియు గౌరవించబడతాయి. క్లాజ్ రెండు. ఈ నిబంధనలు, ఈ చర్యలు, రికార్డులు మరియు ప్రొసీడింగ్లు ఎలా నిరూపించబడతాయి మరియు వాటి చట్టపరమైన ప్రభావం ఎలా ఉంటుందనే దానిపై చట్టాలను రూపొందించే అధికారాన్ని ఈ నిబంధన పార్లమెంటుకు ఇస్తుంది. సారాంశంలో, ఇది దేశవ్యాప్తంగా పత్రాలు మరియు నిర్ణయాలను ప్రామాణీకరించడం లేదా నిర్ధారించడం కోసం ఒక ప్రామాణిక ప్రక్రియను ఏర్పాటు చేయడానికి అనుమతిస్తుంది, విభేదాలు లేదా అపార్థాలను నివారించడంలో సహాయపడుతుంది. క్లాజ్ మూడు. భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా సివిల్ కోర్టులు ఆమోదించిన తుది తీర్పులు లేదా ఉత్తర్వులు మొత్తం దేశమంతటా అమలు చేయబడాలని ఈ నిబంధన పేర్కొంది. ప్రమేయం ఉన్న పార్టీలు వేర్వేరు రాష్ట్రాల్లో ఉన్న సందర్భాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఒక సివిల్ కోర్టు తుది తీర్పు ఇచ్చిన తర్వాత ప్రతి రాష్ట్రంలో ప్రత్యేక ప్రక్రియ అవసరం లేకుండా భారతదేశంలోని ఏ ప్రాంతంలోనైనా దానిని అమలు చేయవచ్చు. మొత్తం మీద ఆర్టికల్ రెండు వందల అరవై ఒకటి భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో చట్టపరమైన మరియు అధికారిక పత్రాలు మరియు కోర్టు ఉత్తర్వులు ఏకరీతిగా గౌరవించబడి అమలు చేయబడేలా నిర్ధారించడం ద్వారా జాతీయ ఐక్యతను పెంపొందిస్తుంది. భారత సంవిధానము భాగము పదకొండు. సంఘమునకు మరియు రాజ్యములకు మధ్య సంబంధములు. అధ్యాయము రెండు. పరిపాలక సంబంధములు. సాధారణ విషయములు. ఆర్టికల్ రెండు వందల అరవై ఒకటి. పబ్లికు కార్యములు, రికార్డులు మరియు న్యాయిక చర్యలు. ఒకటి. సంఘము యొక్కయు ప్రతి రాజ్యము యొక్కయు పబ్లికు కార్యములు, రికార్డులు మరియు న్యాయిక చర్యల ఎడల భారత రాజ్య క్షేత్రమునందంతటను సంపూర్ణమైన విశ్వాసము మరియు మాన్యత చూపబడవలెను.
రెండు ఖండము ఒకటి లో నిర్దేశించబడిన కార్యములను, రికార్డులను మరియు చర్యలను ఏ రీతిలో మరియు ఏ షరతులకధీనమై నిరూపించవలెనో మరియు వాటి ప్రభావమును నిర్ధారణ చేయవలెనో ఈ రీతి మరియు షరతులు పార్లమెంటుచే చేయబడిన శాసనము ద్వారా నిబంధించినట్లుండవలెను. మూడు భారత రాజ్యక్షేత్రములోని ఏదేని భాగమునందలి సివిల్ న్యాయస్థానములచే ఇవ్వబడిన అంతిమ తీర్పులు లేక ఉత్తర్వులు ఆ రాజ్యక్షేత్రమునందెచ్చటనైనను శాసనముననుసరించి అమలుపరచదగి యుండవలెను. The Constitution of India. Part eleven. Relations between the Union and the States. Chapter two. Administrative Relations. General. Article two hundred sixty-one. Public Acts, Records and Judicial Proceedings. one. Full faith and credit shall be given throughout the territory of India to public acts, records and judicial proceedings of the Union and of every state. two. The manner in which and the conditions under which the acts, records and proceedings referred to in Clause one shall be proved and the effect thereof determined shall be as provided by law made by Parliament. three. Final judgments or orders delivered or passed by civil courts in any part of the territory of India shall be capable of execution anywhere within that territory according to law.